March 19, 20, 21, 22వ తారీఖులలో vrucchika రాశి వారికి గుండె జల్లుమనేటటువంటి ఒక vartha వినిపిస్తుంది. అంటే ఒక vartha అయితే వస్తుంది. vrucchika రాశి వారికి గుండె jallu. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి అనేటటువంటి ఏ vartha వస్తుంది. vrucchika రాశి వారికి మార్చు 19, 20, 21వ తారీఖులో ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrucchika రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ 4వ పాదం, అనురాధ 4వ పాదం, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులను vrucchika రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఆశవ హృదయ దృక్పథంతో మెలగండి. ఈ ప్రయత్నాలు అనేవి విరమించుకోవద్దు. ఆప్తులతో కాలక్షేపం చేస్తారు. గృహంలో మీకు ఉన్నటువంటి స్థాన బలం ఎక్కువగా పెరుగుతుంది. అంతేకాకుండా శబ్దాలు అంటే గొడవలు సమస్యలు తొలగిపోతాయి. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. అంటే ఏదైనా ఫోన్ కాల్ వచ్చి మీకు డబ్బులు వస్తాయని లేదా ఆన్లైన్ గేమ్ వంటి వాటి పైన మీరు మొగ్గుని చూపవద్దు. అలానే మీకు పాత మిత్రులు అంటే చాలా రోజుల తర్వాత కనిపిస్తారు. శుభకార్యాలకి హాజరు ఎక్కువగా కావడం జరుగుతుంది vrucchika రాశి వారు. అయితే ఈ రాశి వారు అంటే గుణాలు ఎలా ఉంటాయి, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొద్దిగా కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. పైన చూడటానికి ఎక్కువగా సీరియస్గా ఉన్నట్లుగా ఉంటారు. కానీ నిజానికి వీరు అంత సీరియస్గా ఉండేటటువంటి వ్యక్తులు కాదు. వీరు చాలా మంచి వ్యక్తులు, అంతగా సీరియస్గా ఉండరు అని చెప్పుకోవచ్చు. లోపల మాత్రం మంచి వ్యక్తిత్వం, సున్నితమైనటువంటి మనస్సుతో కూడి ఉంటుంది. కానీ పైకి చూడటానికి మాత్రం ఎంతో సీరియస్గా, ఎంతో గంభీరంగా కనిపిస్తూ ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ విధంగా చాలా సీరియస్గా ఉంటారని చెప్పుకోవచ్చు.
అయితే బయటికి చూడటానికి మాత్రమే, లోపల మాత్రం చాలా మంచిగా ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కుటుంబం యొక్క బరువు బాధ్యతలను పైన కూడా ఎక్కువ దృష్టిని పెడుతూ ఉంటారు. కుటుంబాన్ని ఎక్కువగా బాగా చూసుకోవాలి. వారి కోసం, తమ కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తుల కోసం వీరి యొక్క సుఖాన్ని కూడా దూరం చేసుకుని ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అనుకున్నది సాధించే క్రమంలో కొన్నిసార్లు విఫలం కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఎన్నిసార్లు విఫలమైనా సరే వీరి యొక్క అంటే ఏదైతే అనుకుంటున్నారో అందులో విజయాన్ని పొందేంతవరకు వీరు అలసిపోరు, ఆగిపోరు అని చెప్పుకోవచ్చు. వీరికి గోచార ఫలితాలైతే చాలా బాగున్నాయి. ఇక గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నందువల్ల వీరికి ఖచ్చితంగా శుభం జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. గోచారం చాలా అద్భుతంగా ఉంది ఈ రాశి వారికి. కానీ మీరు చేయవలసిందల్లా ఒకటి, ఆన్లైన్లో వచ్చేటటువంటి సమాచారాన్ని నమ్మవద్దు. డబ్బు ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు కావచ్చు, లేదా డబ్బు వ్యవహారాల్లో కావచ్చు, లేదా ధనం వ్యవహారంలో అంటే బంగారాన్ని అప్పుగా ఇవ్వటం కానీ, డబ్బుని అప్పుగా ఇవ్వటం కానీ, ఏదైనా ఆస్తులు ఉంటే గనక ఆ ఆస్తుల విషయంలో కావచ్చు, ఏదైనా ఒక విలువైనటువంటి పత్రాలపైన సంతకాలు పెట్టేటప్పుడు కావచ్చు, మీరు ఆచితూచి చూసుకోవలసి ఉంటుంది. ఒకటికి 10 సార్లు చూసుకొని మరి దానిపైన పూర్తి సమాచారం లేకుండా మాత్రం మీరు ఏ పని చేయరాదు అని చెప్పుకోవచ్చు. పూర్తిగా సమాచారం ఉన్నప్పుడు మాత్రమే మీరు దానిపైన మీరు అంటే తగినట్లుగా దానికి తగిన విధంగా నడుచుకోవాలి. అంతే తప్ప ఎలాంటి సమాచారం లేకపోయినా సరే మీరు డబ్బులను కానీ లేదా అప్పుగా ఇవ్వటం విషయంలో కావచ్చు, లేదా బంగారాన్ని ఎవరికైనా ఇవ్వటం కావచ్చు, ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఆస్తి అనేది అంటే ఆస్తి విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఆస్తి అనేది మన సొంతం కావాలి అన్న ఆస్తి విషయంలో ఉండేటటువంటి ఇలా ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఎక్కువగా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఫోన్ కాల్స్ వంటివి నమ్మకుండా జాగ్రత్త పడాలి. అయితే మీకు ఒక శుభవార్త కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీకు అంటే మధ్యస్థమ ఫలితాలు ఉంటాయి. కొంతమంది మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభం జరుగుతుంది. మరికొంతమంది మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా బాగుంది. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంది.
గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ రెండు ఫలితాలు సమపాలలో ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక కొంతమందికి మాత్రం చాలా బాగుంటుంది ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. మరికొంతమందికి మాత్రం కొన్ని అంటే అనుకున్న దానికి ఆపోజిట్గా జరగవచ్చు. వీరు ఒకటి అనుకుంటే వీరికి ఇంకొకటి జరిగే అవకాశం కూడా ఉండవచ్చు. కానీ ఈ రాశి వారు ఏది ఏమైనా సరే చాలా బాగుంది, గోచారం అనుకూలంగా ఉంది, గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. vrucchika రాశి వారికి ఎవరైనా ఏదైనా మేలు చేస్తే దానిని ఎక్కువ కాలం గుర్తుపెట్టుకుంటారు. సహాయం పొందినది చాలా చిన్నదే అయినప్పటికీ వీరు మాత్రం ఎక్కువ రోజులు గుర్తుపెట్టుకొని వారికి పదే పదే సహాయాన్ని చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఇతరులని అంటే సాయం అడగడానికి ఇష్టపడరు. ఒకవేళ వీరి యొక్క అంటే సమస్యను తెలుసుకుని ఇతరులు సాయం చేస్తేనే తప్ప వీరు ఎప్పుడు ఎవరిని కూడా సాయం అడగరు. కానీ ఇతరులకి సాయం చేయటానికి మాత్రం చాలా ముందుంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరికైనా సరే మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. vrucchika రాశిలో జన్మించినటువంటి వారికి ఒక శుభవార్త అయితే తెలుస్తుంది. ఆ శుభవార్త విన్న తర్వాత తప్పకుండా ఆశ్చర్యపోతారు, గుండె జల్లుమంటుంది కూడా. ఆ శుభవార్త ఏమిటి అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక మంచి శుభవార్త అయితే వస్తుంది. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా గుండె జల్లుమనేటటువంటి శుభవార్త అయితే వస్తుంది. అయితే ఎప్పటి నుండో పెండింగ్లో పడినటువంటి ఉద్యోగం గురించి కావచ్చు, లేదా ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగమే కాదు, ఇంకా ఏదైనా సరే ఇది కాదు, ఇది రావట్లేదు, ఇది జరగట్లేదు అని అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా ఈ సమయంలో జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి అంటే ఈ సమయంలో వీరు కొద్దిగా కష్టపడితే మంచి ఫలితం అయితే ఉంటుంది. కష్టం కొద్దిగా ఉన్నప్పటికీ ప్రతిఫలం మాత్రం చాలా ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ఇలా చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి కనుక వీరికి ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగానైనా సరే బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులకి బాగా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. అంటే మీ కుటుంబం మీకు చాలా మద్దతు ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా మీకు కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. తెలుసుకున్నారు కదా vrucchika రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.